ఆరు గంటలు లేచి వచ్చా, ఇక్కడ టికెట్ దొరకలేదు, వేరే వాళ్ళని అడిగా. ఆ పెయిన్ అంతా ఈ సినిమా చూసాక నిజంగా నాకైతే ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయాయి. ఇంకొకటి
శంకర్ మార్క్ ఉందా సినిమాలో? శంకర్ మార్క్ ఉందా?
మార్క్ కాదు, ఈ సినిమాకి రిమార్క్ లేదు. శంకర్ మార్క్ కనిపిస్తే ఈ సినిమాకి
హీరో డ్యూయల్ రోల్ అంటున్నారు కదా.
ఇది భారత్
డ్యూయల్ డ్యూయల్ కాదన్నా నీకు కమల్ హాసన్ గారిది అప్పుడు ఎప్పుడైతే నైన్టీన్ నైన్టీ అప్పట్లో ఏదైతే ఫైట్స్ జరిగాయో దాన్ని చూపిస్తాను అనమాట భారతీయుడు త్రీలో.
ఓకే, సీక్వెల్ కదా, మెసేజ్ ఉందా ఏమైనా?
ఒకటి కాదు, ప్రతిదీ మెసేజే. ఒక వంద ప్రాబ్లమ్స్ ఒక సినిమాలో పెట్టాడంటే నిజంగా హ్యాట్సప్ ఆయనకి.
ఈ దెబ్బతో కల్కిలో అన్ని థియేటర్స్ మూసేస్తున్నారు.
మీకు ఇంకోటి ఈ సినిమాలో అస్సలు ప్లస్ పాయింట్ ఏంటంటే మన ఈయన మన కమల్ హాసన్ గారు సిక్స్ ప్యాక్ చూస్తారు మీరు.
ఇప్పుడు కల్కిలో విలన్ గా ట్రై చేశాడు, ఇందులో హీరో కదా, ఎలా ఉంది రెండింటికి ఎలా ఉంటారు?
హీరో మీరు కల్కిని మళ్ళీ తలుచుకుంటారు. అంటే కల్కిలో ఆయన విలను, ఈ సినిమాకి వేరే విలన్స్ని ఈయన హీరో కదా. నీకు రెండింటికి చా నీకు ఇంకోటి ఆ కల్కిలో లాస్ట్లో వస్తాడు కదా, అలా బాడీ కూడా ఈ సినిమాలో ఉన్నమాట. క్లైమాక్స్లో చాలా బాగుంటుంది, ఫై ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి.
దెబ్బతో కల్కి థియేటర్స్ క్లోజ్ చేయొచ్చా? దెబ్బతో కల్కి థియేటర్స్ అన్ని క్లోజ్ చేసుకోవచ్చా?
అదేం లేదు, అక్క అక్కే, చెల్లి చెల్లే, తమ్ము తమ్ముడే. ఆ సినిమా ఆ సినిమా, ఈ సినిమా ఈ సినిమాయే.
మరి సిద్ధార్థ్ రాకుల్ ప్రీత్
సిద్ధార్థ్ చెప్పాలి నిజంగా యాక్టింగ్ ఇరవదొబ్బాడు. అంటే కొన్ని మొన్న మీడియా ఫంక్షన్స్లో మనం చూసాం కదా, సిద్ధార్థ్కి కొంచెం పొగరా యాటిట్యూడ్ అన్నట్టు మాట్లాడాడని చెప్పి. ఈ సినిమాలో యాక్టింగ్ మామూలు ఎరక్కొట్టలే, ఏడిపించే సీన్స్ ఉన్నాయి నిజంగా. సిద్ధార్థ్ వల్ల నిజంగా ఆ సీన్ అయితే మాత్రం నాకైతే ఏడుపు వచ్చింది. అంటే కన్న కొడుకే తండ్రి మీద ఒక తప్పు చేశాడని నిరూపించడం అనేది మామూలు విషయం కాదు కదా. అది ఈ సినిమాలో చాలా బాగా చూపించడం జరిగింది శంకర్ గారు.
nine hundred crores cross చేస్తారంటారా?
క్రోర్స్ మనకు తెలీదు, మనిషి మారితే చాలు, డబ్బు అవసరం లేదు. ఈ సినిమా చూసిన వాళ్ళకి డబ్బు ఎన్ని వస్తాయో మనకు అవసరం లేదు, మనిషి మారాలి. మనిషి మారడు, మారలేడు. బాయ్.